Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అనొచ్చు ఆర్ డిన్నర్ అనొచ్చు. ఏంటో అనుకుంటున్నారా? అదేనండి sweet potato noodles. Sweet potato మనం నార్మల్గానే తింటాం కదా, ఇది పిల్లలకు కూడా చాలా మంచిది. దీంతో మనం చపాతీ చేసుకోవచ్చు ఆర్ నూడిల్స్ అయినా చేసుకోవచ్చు. నేను ఇది ఎప్పుడూ ఇన్ కేస్ చపాతీ చేసే లెఫ్ట్ ఓవర్ ఉండిపోతే నూడిల్స్గా చేస్తాను. బట్ మీకు చూపించాలని చెప్పి నేను రెండు ఒకేసారి చేస్తున్నానండి. ఒక్కసారి చూడండి ఎలా చేయాలో. దీనికోసం మనం ముందుగానే ఒక త్రీ స్వీట్ పొటాటోస్ని మనం బాయిల్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకోవాలి సాల్ట్ వేసి. అలాగే త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుని అవి నీట్గా పీల్ ఆఫ్ చేసేసి మొత్తం స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ మా గోధుమ పిండిని అందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా చేయి తడుపుకుంటూ బాగా మెత్తగా మనం అనేది డౌని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చపాతీ ఎలా చేసుకుంటామో అలాగా రౌండ్గా చేసుకొని, షేప్తో ప్రాబ్లం ఏం లేదు, ఏదైనా పర్వాలేదండి. నీట్గా మనం రౌండ్గా చేసుకొని చపాతీలాగా పెనం ఈలోపే హీట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ చపాతీ చేసుకున్న తర్వాత పెనం మీద వేసి అటు ఇటు బాగా కాల్చుకోవాలి. అలాగే ఎన్ని రోటీస్ వస్తే అన్ని రోటీస్ చేసుకుంటారు. ఆ తర్వాత ఆ రోటీస్ని మనం పూర్తిగా రౌండ్ రౌండ్గా చేసుకుంటూ మనం చిన్న కటర్ తోటి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా స్లైసెస్ అన్ని కట్ చేసుకుంటాం. అన్ని చపాతీస్ అలాగే స్లైసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. ఈ తర్వాత మళ్ళీ వేరే కడాయిలోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బాగా బీట్ చేసి ఆ ఆయిల్లో వేసాను. అలాగ వేసి ఒక టూ మినిట్స్ వదిలితే ఆ పక్క సైడ్ కూడా మనకి మనకి ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫ్లఫీ ఫ్లఫీగా ఆమ్లెట్ స్క్రంబుల్స్ అనేవి అవుతూ ఉంటాయి, ఎగ్ స్క్రంబుల్ వస్తుంది. ఆ తర్వాత మనం అదే కడాయిలో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆనియన్ అలాగే చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఏవైనా వెజ్జెస్ ఉంటే వెజ్జెస్, నేనైతే క్యారెట్, క్యాప్సికము, అలాగే ఫ్రోజన్ బఠానీ అండ్ స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అది బాగా వేగిన తర్వాత ఎగ్ ఏదైతే మనం కుక్ చేసుకున్నామో అది అందులో వేసుకుంటాం. అది అయిపోయాక అందులో కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారము, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటాం. ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదండి చపాతీస్, నూడిల్స్, అవి అందులో వేసుకొని బాగా టోస్ట్ చేసుకుంటాము. అంతేనండి, డన్ అయిపోయింది. అసలు చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం మైదాతో తింటూ ఉంటాం కదా, ఇలాగ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి ఈవినింగ్ టైం కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు, నో ప్రాబ్లం. నేను ఎప్పుడు ఎక్కువైనా లెఫ్ట్ ఓవర్గా ఉండిపోతే చేస్తాను ఇలాగ నూడిల్స్. మీకు ఈరోజు చూపించాలి. మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. మీ అందరికీ please subscribe to my channel. ఇంకెలాంటి videos కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నేను అలాంటి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.